Hi friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే గ్రోత్ మానిటరింగ్ పైన ఒకటి ఏంటి అంటే మనము ప్రతి నెల ఫస్ట్కు వెయిట్ హైట్ చూసుకుంటాం పిల్లలది. అయితే జూన్ నెలలో స్టేట్ టీం వాళ్ళు విజిట్కి వస్తున్నారు, మళ్ళీ మీరేమన్నా పొరపాటు చేశారేమో మళ్ళీ ఒకసారి గ్రోత్ చెక్ చేసుకోండి అని చెప్పారు. అయితే ఆ తర్వాత ట్వం ట్వంటీ ఫస్ట్ ఆర్ ట్వంటీ సెకండ్కి NHTS app update అయింది. ఆ త్రీ పాయింట్ వన్ పాయింట్ five అప్డేషన్లో మనకు గ్రోత్ మానిటరింగ్లో ఒక కొత్త అప్డేషన్ అనేది వచ్చింది. మనకు కనిపిస్తుంది కదా ఈ బాక్స్లో, ఇది ఇది సెకండ్ వ్యాలిడేషన్ గ్రోత్. ఈ గ్రోత్ మనము ఎప్పుడు ఫస్ట్కు చూసుకున్న వెయిట్ ఏమో ఇక్కడ ఫస్ట్ వేసేసినాం. ఏ ఎక్కడ అంటే ఇప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేయంగానే ఏమవుతుంది, ఇక్కడ క్లిక్ చేయంగానే మనకు ఫస్ట్ వెయిట్ వస్తుంది. అలాగే ఇప్పుడు మళ్ళీ సెకండ్ దాంట్లో వెళ్ళాలి అని అంటే ఇక్కడ మనకు సెకండ్ గ్రోత్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓకే కదా. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ప్రతిసారి మనము ఒకటే గ్రోత్ వేసినాం. ఇప్పుడు ఈ సర్వే వచ్చిన తర్వాత ఇంకో గ్రోత్ వేసినాం. కానీ ఈ జూన్ నెలల్లో మనకు second validation of growth monitoring అని ఒకటి డేటా వచ్చింది. అందులో మనము గ్రోత్ వేస్తున్నాము. ఇక్కడ బై బ్యాక్ వెళ్తే పిల్లల పైన క్లిక్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ గ్రోత్, అలాగే వ్యాలిడేషన్ గ్రోత్ సెకండ్. ఇప్పుడు మనము ఎప్పుడైతే మనం ఫస్ట్ వేసినప్పుడేమో ఇక్కడ పిల్లల పైన మామూలుగా పిల్లల పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకు శామ్ మ్యాము వచ్చిర్రు, కొంతమందికి రాలేదు. ఓకే కదండి. ఇప్పుడు కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అలాగే ఇప్పుడు రాకపోతే ఏమవుతుంది, ఓకే ఆ తర్వాత మళ్ళీ మనము సెకండ్ వ్యాలిడేషన్లో గ్రోత్ వేసినాం. సెకండ్ వ్యాలిడేషన్లో గ్రోత్ వేసినప్పుడు ఏమవుతుంది అని అంటే అది ఆ ఆ బాబుకే మళ్ళీ మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హానియా అని క్లిక్ చేసుకున్నాను. ఈ పాపకి నాకు ఇప్పుడు అండర్ వెయిట్ చూపిస్తుంది, స్టంటింగ్ చూపిస్తుంది. కానీ ఇప్పుడు నేను వ్యాలిడేషన్ ఆఫ్ గ్రోత్లో క్లిక్ చేసినప్పుడు ఈ పాప ఫైవ్ పాయింట్ నైన్ ఉంది, సిక్స్టీ ఎయిట్ హైట్ ఉంది. ఇది నేను ట్వంటీ సిక్స్కి చూసిన వెయిట్. కానీ నేను ఇప్పుడు ఈ పాపకి ఇలాగే సబ్మిట్ చేస్తే, ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నాను, సబ్మిట్ చేస్తే ఇప్పుడు ఏమొచ్చింది, ఈ పాప ఎస్యూడబ్ల్యూలో ఉంది, శామ్లో ఉంది, సీవియర్లీ స్టంటీలో ఉంది. అయితే ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాము.
సేమ్ ఇదే పాపని మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు హానియా ఈ పాప, కానీ మనకి ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఈ పాపకు మనకు అండర్ వెయిట్లో చూపిస్తుంది, స్టంటింగ్లో చూపిస్తుంది, కానీ వేస్ట్ వేస్టింగ్లో నార్మల్ చూపిస్తుంది. అయితే ఇలా ఎందుకు వచ్చింది అని అంటే మనం ఎప్పుడైతే ఫస్ట్ గ్రోత్ వేసినామో అక్కడ కరెక్టే చూసి వేసుకున్నాము, కానీ మళ్ళీ సెకండ్ గ్రోత్ వేసేటప్పటికి ఆ బాబు తగ్గిపోయింది. కానీ మనకి ఇప్పుడు ఇక్కడ అక్కడ మనకు శామ్ చూపించింది కదా, కానీ మళ్ళీ ఇక్కడ మనకు చూపించట్లేదు. అంటే మనం ఎక్కడైతే పొరపాటు చేస్తున్నామో మనకు తెలియాలని డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఆప్షన్ మనకు ఇక్కడ పెట్టలేదు. అంటే మనము గ్రోత్ ఎక్కువ వేస్తున్నామా, హైట్ అంటే హైట్ తక్కువ వేస్తున్నామా, వెయిట్ ఎక్కువ వేస్తున్నామా, ఎక్కడ అనేది మనకు తేడా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు ఇక్కడ ఈ ఆప్షన్ చేంజ్ చేయలేదు. తర్వాత మనకు చేంజ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆ పాప మనకు శామ్లో చూపించింది, కానీ ఇక్కడ నార్మల్ చూపిస్తుంది. కానీ అది ఆ పాప కరెక్టే ఉంది, శామ్లోనే ఉంది. అయితే ఈ ఆప్షన్ అనేది మనకు రాబోయే కొన్ని రోజులలో తెలుస్తుంది. అంటే ఆప్షన్ అనేది మనకు డెవలప్ చేసి మళ్ళీ ఇక్కడ పెడతారు. ప్రస్తుతం ఆప్షన్ రాలేదు, కానీ ఆ పాప శామ్లోనే ఉంది. మీరందరూ మళ్ళీ నాకు ఫస్ట్లో కనిపించలేదు కానీ సెకండ్లో కనిపిస్తుంది, కానీ ఇక్కడ మళ్ళీ కనిపించట్లేదు అని అనుకోకండి. అది క కన్ఫామ్గా శామే, కాకపోతే మనకు ఇక్కడ ఆప్షన్లో ఏదైతే నార్మల్ చూపిస్తుందో అది ఇంకా డెవలప్ చేసి వేసేది ఉంది, అది ఆ తర్వాత వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త విషయాలు అంటే ఎన్హెచ్టిఎస్ పోషన్ ట్రాకర్కి సంబంధించి ఏ అప్డేషన్, ఏ కొత్త విషయం వచ్చినా నేను వీడియో పెడతాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.